యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఉదయం లేచి ప్రార్థించి దేవుని స్తుతించారు కదా. మరి ఈ మంచి దినం దేవుడు మనకిచ్చారు కదా, అందుకే మనం మన దేవుణ్ణి స్తుతించవలసిన వారమైనా. ప్రియ దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? మీ పరిస్థితులు ఎలా ఉన్నాయి? భయంకరమైన శోధన, బాధలు, అనారోగ్య పరిస్థితులు, భయంకరమైన పోరాటాల మధ్యలో అలసిపోతున్నారా? నిరాశతో ఉన్నారా? ఒక నిస్పృహతో ఒకవేళ కొట్టుమిట్టాడుతున్నారా? నా జీవితం ఇంతే, నా బ్రతికింతే అని అనుకుంటున్నారా? మీరేం భయపడాల్సిన అవసరం లేదండి. దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ఆయన మనకు అండగా నిలిచే దేవుడై ఉన్నాడు. ఆయన మనకు కేడెముగా, దుర్గముగా, మరి మనకు ఆశ్రయముగా దేవుడున్నాడు. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, దిగులు చెందకూడదు. మరి ఈ ఉదయకాలం దేవాది దేవుడు మరి అలసిపోయిన నీతో ఆయన మాట్లాడాలనుకుంటున్నారు. ఆయన శ్రేష్టమైన వాక్కుల ద్వారా నిన్ను బలపరచాలనుకుంటూ శ్రేష్టమైన వాగ్దానం మన కొరకు ఇచ్చి ఉన్నారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం. యెషయా గ్రంథము నలభయో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనాన్ని చదువుకుందామండి. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయవాడు ఆయనే. ఎంత గొప్ప వాగ్దానం కదా. సొమ్మసిల్లిన వారికి బలాన్నిచ్చే దేవుడు ఆయనే. చూడండి, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయవాడు ఆయనే. ఎంత గొప్ప దేవుడా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పోరాటం నేను పోరాడలేకపోతున్నా, ఈ ఆర్థికపరమైన ఇబ్బందుల్లో నేను కొట్టుమిట్టాడుతూ రోజు ఈ కుటుంబాన్ని పోషించడానికి ఎంతగానో కష్టపడుతూ నేను అలసిపోయి ఉన్నాను, నేను సొమ్మసిల్లిపోయి ఉన్నాను, నా వల్ల కావట్లేదండి అని ఒకవేళ బాధపడుతున్నారేమో. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకవేళ మరి రోగాల రోగం చేత రోజు పీడింపబడుతూ ఆ రోగం వలన మరి ఎంతోమంది వైద్యుల చుట్టూ తిరిగి తిరిగి వేసారిపోయి సొమ్మసిల్లిన పరిస్థితుల్లోకి వెళ్ళిపోయి ఉన్నారేమో. అలాగే మీకున్న ప్రతి ఒక్క ప్రతికూలమైన పరిస్థితిని బట్టి, మరి అనేక రకాల పోరాటాలను బట్టి, అవమానాలను బట్టి, నిందలను బట్టి ఎన్నన్ని తట్టుకోవాలండి? ఒకటి కాదు, రెండు కాదు, అనేక రకాల సమస్యలు. ఒకవైపు నిందలు, ఒకవైపు బాధలు, ఒకవైపు కష్టాలు, ఒకవైపు రోగాలు. మరి ఈ యొక్క సమస్యలు అన్నిటిలో నేను నిలబడలేకపోతున్నాను, నా వల్ల కావట్లేదండి అని ఒకవేళ సొమ్మసిల్లిపోయిన పరిస్థితిలోనికి మీరు వెళ్ళిపోయి ఉన్నారేమో. అందుకే ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారు. ఆయన సొమ్మసిల్లిపోయిన నీకు ఆయన బలాన్ని చేకూర్చబోతున్నాడు. అలాగే శక్తిహీనులుగా మారిపోయి ఉన్నారేమో, నా బలం సరిపోదిగా ఈ సమస్యను పరిష్కరించుకోవటం నా వల్ల కాదు, ఈ అప్పు తీర్చబో తీర్చడం నా వల్ల కాదు, అలాగే ఈ రోగం నుంచి విడుదల పొందుకోవడం నా వల్ల కాదు, ఈ కుటుంబాన్ని అస్సలు నేను పోషించలేనండి, నా వల్ల కావట్లేదండి అని ఒకవేళ మీ శక్తినంతా కోల్పోయి కృంగిపోయిన స్థితిలో ఉన్నారేమో, మీతో దేవుడు మాట్లాడుతున్నారు. శక్తిహీనులుగా ఉన్న మీకు దేవాది దేవుడు బలాభివృద్ధి కలుగు చేస్తానని ప్రభు మాట ఇస్తున్నారు, వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అంటే నీకున్న ప్రతి ఒక్క ప్రతికూలమైన పరిస్థితులన్నీ కూడా దేవుడు చక్కపరచబోతున్నాడండి. ప్రియ దేవుని బిడ్డ, నీకు ఉన్న ఆర్థికపరమైన